నమస్కారం అండి, నేను మీ శ్రీకాంత్ భారత్. నేను ఏ పోస్ట్ పెట్టినా కామెంట్లు వస్తున్నాను, పెద్ద పట్టించుకోనండి. కానీ మొన్న అక్టోబర్ 2 గురించి ఏదో పోస్ట్ పెడితే కొందరు ముసలి ట్యాబ్ చేసి ట్యాబ్ చేసి, ఏం తెలుసురా మీకు, 15-16 ఏళ్ళ అమ్మాయిని, పేరు చెప్తా, ఒక 15-16 ఏళ్ళ అమ్మాయిని పక్కన నగ్నంగా పడుకోబెట్టి ఈ నిగ్రహంగా ఉన్నా లేదా చూసుకున్నాడు. అన్నాడు ఎంతోమందిని లైంగికంగా వేధించిన వాడు మహాత్ముడా? ఆత్ముడు. స్వాతంత్రం వాడు తెచ్చాడు బొక్క. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఏంత లక్షల మంది లక్షల మంది తెచ్చారు. వాళ్ళు పరమాత్ములు, ఈడు పీడోఫైల్. ఇంకో విషయం, జాతిపితన భరతమాత అనే వ్యక్తులమయా మేము. జాతిపిత అని జాతిపిత. సింపుల్ స్టేట్మెంట్ వినండి. If Mohandas Karamchand Gandhi is the father of my nation, then I'm a bastard citizen. Jai Hind. నేర్చుకోండి idiots. Good boys, good girls అండి మీరు అందరూ. Love you all.
స్వాతంత్రం తెచ్చిన మహానాయకుడు మహాత్మా గాంధీ గారు అంటేనే సత్యం, అహింస. అంత పెద్ద నాయకుడిని పట్టుకొని చాలా అశ్లీలంగా మాట్లాడడం జరిగింది శ్రీకాంత్ అయ్యర్. ఇలాంటి వ్యక్తులను దేశద్రోహ కేసులు పెట్టి అలా మహాత్మా గాంధీ గారిని ఎవరిలా మాట్లాడకుండా ఒక నిదర్శనంగా శ్రీకాంత్ అయ్యర్ ఆ రోజు మాట్లాడినందుకు వీళ్ళని ఇట్లా కఠినంగా శిక్షించడం అన్నట్టు అదొక మెసేజ్ పంపించాలి. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా ఇంకా వెతికి కూడా ఇది ఒక మెసేజ్ దేశం అంతా పోయేటట్టు చూడాలి. ఎందుకంటే మహాత్మా గాంధీ దేశం కోసం తన కొడుకుని, తన వైఫ్ ని కోల్పోయినాక కూడా దేశ స్వాతంత్రం కోసం కొట్లాడిన వ్యక్తి. అలాంటి మహా వ్యక్తి గురించి చాలా అఘోరంగా మాట్లాడిండు. దీన్ని మేము పొద్దున్నే సైబర్ కమిషన్ ఆఫీస్ కూడా వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ మా స్టూడియో కూడా పోయి కంప్లైంట్ చేస్తాము. అండ్ సినీ ప్రముఖులందరికీ కూడా, అల్లు అర్జున్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి, నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, అందరూ కూడా మీ అందరూ మహాత్మా గాంధీ మూవీలు ఎన్నో తీసిర్రు, మహాత్మా గాంధీ స్ఫూర్తి తీసుకున్నారు, ఎన్నో మెసేజ్ చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఖండించి అతన్ని వెంటనే శిక్షించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను.
శ్రీకాంత్ అయ్యరే కాదు, ఎవ్వడి మహాత్మా గాంధీ గారి జోలికి వచ్చినా వారి పరిస్థితి. వారి సినిమాలను ఎక్కడ ఆడనీయము. మహాత్మా గాంధీ గారి జోలికి వస్తే భారతదేశంలో ఎక్కడ కూడా తిరగనీయం. గాంధీ జాతిపిత, గాంధీ దేశానికి అండ. గాంధీ లేకపోతే ఎవరు కూడా లేరు. మహాత్మా గాంధీ గారి జోలికి ఎలాంటి యాక్టర్ వచ్చినా కూడా వారి పరిస్థితి ఈ రకంగా జరుగుతుంది. శ్రీకాంత్ అయ్యర్ గారి ఫిలిం ఇండస్ట్రీ తీసేసేయాలి. మా ఫిలిం సంస్థ నుంచి కూడా మొత్తం కూడా తీసేసి వారికి ఫిలిం ఆఫర్లు కూడా ఇవ్వద్దు. మా మొత్తం చిరంజీవి, నాగార్జున, ఎవరు పెద్ద పెద్ద యాక్టర్ కూడా కోరుకో ఒకటి. ఇలాంటి దుస్థితి మీ సినిమాలో కూడా వస్తుంది. శ్రీకాంత్ అయ్యర్ లాంటి వాళ్ళకు హెచ్చరిస్తున్నాం, బిడ్డ నువ్వు తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎక్కడ తిరిగినా కూడా నీ పైన మహాత్మా గాంధీ గారి అభిమానులు వేల మంది వచ్చి మీద దాడి చేస్తారు. బిడ్డ, దేశంలో ఉండాలంటే గాంధీ జిందాబాద్ అనాల్సిందే అని చెప్పేసి ఈ విషయం దీని గురించి తెలుసుకోవాలి. పోస్టరే కాదు, నీ బట్టలు చింపుతాం బిడ్డ. శ్రీకాంత్ అయ్యర్, పోస్టర్ ఒకటే కాదు, నువ్వు దొరికితే నీ బట్టలు చింపుతాం. ఒకటే మాట చెప్తున్నా, గాంధీ లేకపోతే స్వతంత్రం లేదు, గాంధీ లేకపోతే దేశం లేదు అని చెప్తున్నా. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. Srikanth Iyer, Srikanth Iyer, Srikanth Iyer, Srikanth Iyer, Srikanth Iyer. Mahatma Gandhi, Mahatma Gandhi. ఖబర్దార్ మహాత్మా గాంధీ గారి జోలికొస్తే, ఖబర్దార్ మహాత్మా గాంధీ గారి జోలికొస్తే.
ఖబర్దార్ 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 ఖబర్దార్. స్వాతంత్రం తెచ్చిన మహానాయకుడు మహాత్మా గాంధీ గారు అంటేనే సత్యం, అహింస. అంత పెద్ద నాయకుడిని పట్టుకొని చాలా అశ్లీలంగా మాట్లాడడం జరిగింది శ్రీకాంత్ అయ్యర్. ఇలాంటి వ్యక్తులను దేశద్రోహ కేసులు పెట్టి మళ్ళా మహాత్మా గాంధీ గారిని ఎవరిలా మాట్లాడకుండా ఒక నిదర్శనంగా శ్రీకాంత్ అయ్యర్ ఆ రోజు మాట్లాడినందుకు వీళ్ళని కఠినంగా శిక్షించడం అన్నట్టు అదొక మెసేజ్ పంపించాలి. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా ఇంకా వెతికి కూడా ఇది ఒక మెసేజ్ దేశం అంతా పోయేటట్టు చూడాలి. ఎందుకంటే మహాత్మా గాంధీ దేశం కోసం తన కొడుకుని, తన వైఫ్ ని కోల్పోయినాక కూడా దేశ స్వాతంత్రం కోసం కొట్లాడిన వ్యక్తి. అలాంటి మహా వ్యక్తి గురించి చాలా అఘోరంగా మాట్లాడిండు. దీన్ని మేము పొద్దున్నే సైబర్ కమిషన్ ఆఫీస్ కూడా వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ మా స్టూడియో కూడా పోయి కంప్లైంట్ చేస్తాము. అండ్ సినీ ప్రముఖులందరికీ కూడా, అల్లు అర్జున్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారికి, నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, అందరూ కూడా మీ అందరూ మహాత్మా గాంధీ మూవీలు ఎన్నో తీసిర్రు, మహాత్మా గాంధీ స్ఫూర్తి తీసుకున్నారు, ఎన్నో మెసేజ్ చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఖండించి అతన్ని వెంటనే శిక్షించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, సాధిద్దాం మహాత్మా గాంధీ ఆశయాలను.